గ్రామీణ నిరుద్యోగ యువతీ యువకులకు స్వయం ఉపాధి కల్పనే ధ్యేయంగా ఉచిత శిక్షణ మరియు ఉపాధి కల్పిస్తూ నిరుద్యోగులకు బాసటగా నిలుస్తున్న వెంకటాచలం సైరేట్ సంస్థ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం సంఘమిత్ర కార్యాలయంలో ఏపీఎం షరితారెడ్డి ఆధ్వర్యంలో వెంకటాచలం మండల కేంద్రంలోని స్వర్ణ భారతి ట్రస్ట్ ఆవరణలో రెండు వేల మూడవ సంవత్సరంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి ఆలోచనతో యూనియన్ బ్యాంక్, జిఎంఆర్ వారి సహకారంతో సైరేట్ సంస్థ గ్రామీణ నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పన లక్ష్యంగా ఉచిత శిక్షణ మరియు వసతి కల్పిస్తూ వేల మంది నిరుద్యోగులకు బాసటగా నిలుస్తుంది. ఈ సంస్థ ద్వారా ఇప్పటికే ఆరు వందల బ్యాచ్లు పదమూడు వేల ఆరు వందల యాభై మంది ఉచిత శిక్షణ మరియు వసతి పొంది స్వయం ఉపాధి పొందారు. ఈ సంస్థ ద్వారా శిక్షణ పొందిన వారికి సెంట్రల్ గవర్నమెంట్ నుండి సర్టిఫికేట్ అందిస్తారు. ఆ సర్టిఫికేట్ ద్వారా ఆ సంస్థ యూనియన్ బ్యాంక్ సహకారంతో బ్యాంకు లోను కల్పిస్తారు. ఈ సంస్థ యువతీ యువకులకు వేర్వేరుగా హాస్టల్ వసతి, నాణ్యమైన భోజనం ఉచితంగా అందిస్తారు. యువకులకు mobile servicing, refrigerator servicing, C C T V service, light motor vehicle వంటి వాటిలో నిష్ణాతులైన అధ్యాపకులచే ఉచిత శిక్షణ ఇస్తారు. యువతులకు టైలరింగ్, మగ్గం work, beauty parlour, jute bag తయారీ, క్యాండిల్ మేకింగ్ వంటి వాటిలో శిక్షణ ఇస్తారు. సంఘమిత్ర కార్యాలయంలో ఏపీఎం షరితారెడ్డి మాట్లాడుతూ ఇందుకూరుపేట మండల నిరుద్యోగ యువకులు, మహిళలు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని తెలియజేశారు.
ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి, అకామిడేషన్ ఇచ్చి, ఉమ్, తర్వాత వాళ్ళకి నేర్చుకున్న తర్వాత వాళ్ళకి పని కూడా ఇస్తారు. ఇన్ని ఇన్ని చే- తయారు చేసి ఇవ్వండి అని ఒక బల్క్గా ఒక టార్గెట్ లాగా ఇస్తారు ఇస్తారు గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ట్రైనింగ్ తీసుకున్నట్లు అఫీషియల్గా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తారు. మనం బనానా ఫైబర్ ట్రైనింగ్ కూడా నేర్చుకున్న బ్యాచ్కి మనం సర్టిఫికేట్స్ అంది అందించాం, మీకు తెలిసే ఉంటుంది కదా. ఉం? వాళ్ళు ఆ సర్టిఫికేట్తో ఎక్కడైనా తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు.
పేరు మునిశేఖర్. మేము వెంకటాచలం ఆర్సిటీ నుంచి వస్తున్నాము. వెంకటాచలం మండలం ఆర్సిటీ నుంచి వస్తున్నాము. మా ఆర్సిటీ అంటే Rural Self Employment Training Institute, గ్రామీణ స్వయంఉపాధి శిక్షణా సంస్థ. దీన్ని రెండు వేల మూడో సంవత్సరంలో ప్రారంభించారు. ఇది యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, స్వర్ణ భారతి ట్రస్ట్, జిఎంఆర్ వాళ్ళ సౌజన్యంతో నడుస్తుంది. ఇప్పుడు దాకా మేము ఆరు వందల ఆరు వందల ట్రైనింగ్లు ఇచ్చాము. పదమూడు వేల ఆరు వందల యాభై మందికి ట్రైనింగ్ ఇచ్చాము. వాళ్ళకి ఆ ట్రైనింగ్ ట్రైనింగ్ వివరాలు వచ్చేసి, జెంట్స్కి వచ్చేసి cell phone repairs and service thirty days, R and A C refrigeration and air condition thirty days, L M E L M E owner driver వచ్చి thirty days, C C camera repair వచ్చి థర్టీన్ డేస్. ఇవి జెంట్స్ వివరాలు. లేడీస్ లేడీస్ కోర్సులో వచ్చేసి టైలరింగ్ కోర్సు టైలరింగ్ కోర్సు వచ్చేసి థర్టీ వన్ డేసు, మగ్గం work course thirty one days, beauty parlour management thirty five days, jute bag thirteen days. ఈ విధంగా కోర్సులు ఇచ్చి మేము వాళ్ళకి ముద్రా లోన్ స్కీమ్ కింద ఒక యాభై వేలు లోన్ ప్రొవైడ్ చేసి, యూనిట్ పెట్టుకునేదానికి అవైలబుల్గా షాపులు అనేదానికి లోన్ ప్రొవైడ్ చేస్తాము మా మా సంస్థ ద్వారా. గుర్తింపు పొందిన గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ సర్టిఫికేట్ గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాము మా ఆర్సిటీ ద్వారా.
పిఎంఈజీపీ అంటే prime minister prime minister employment generation programme ద్వారా లోన్లకి అవకా ట్రై చేస్తున్నాము పెద్ద యూనిట్లకి. లో వాళ్ళు షాప్ పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. మేము ఇచ్చిన గ మేము ఇచ్చిన గవర్నమెంట్ సర్టిఫికేట్ భవిష్యత్తులో వాళ్ళు షాపు పెట్టుకొని ఇంకా ఎదుగుదల అవ్వడానికి బాగా ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాము. అయినా అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా విలేజ్లో ఉన్న మారుమూల ప్రాంతాల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మా నెంబరు ఇస్తాము. వాళ్ళకి ఆ నెంబర్ చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా మనవి కోరుచున్నాము.
నమస్కారం, నా పేరు మనోజ. నేను వెంకటాచలం మండలం నుంచి వచ్చాను. అక్కడ ఆర్సెటి నుంచి వచ్చాను. డిజేబుల్డ్ వాళ్ళకి స్వయం ఉపాధి కోసం శిక్షణ టెన్ డేస్ వ్యాపారాల గురించి శిక్షణ ఇస్తున్నారు. అందులో పరంగా డిజేబుల్డ్ వాళ్ళకి లోన్లు ట్వంటీ నెంబర్స్కి ఇచ్చి వాళ్ళు ఏదన్నా అంగళ్ళు పెట్టుకొని వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు స్వయంగా బతకడం కోసం ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. డిజేబుల్డ్ వాళ్ళకి స్టిక్స్, వీల్ చైర్స్, ఫోర్ వాకర్కి వచ్చి ట్రైసైకిల్స్ ఇవన్నీ ఫ్రీగా కూడా ఈ సంస్థ ద్వారా ఇవ్వడం జరుగుతుంది, ఎనేబుల్ ఇండియా సంస్థ ద్వారా. అంటే వీళ్ళు పెట్టుకునే స్వయం ఉపాధి ఏదైతే బిజినెస్ ఉంటుందో అది రెట్టింపు చేయడానికి కూడా అవకాశం కల్పిస్తుంది ఎనేబుల్ ఇండియా. అంతేకాకుండా డిజేబుల్డ్ వాళ్ళు వాళ్ళు ఏం చేయగలుగుతారు అనేది ఇంతకుముందు ఉండేది, కానీ వాళ్ళని బయటకు తీయడం వల్ల వాళ్ళలో ఉండే స్కిల్ బయటికి ఎంతో వాళ్ళు నార్మల్ వాళ్ళు చేయలేనిది కూడా డిజేబుల్డ్ వాళ్ళు చేసి నిరూపిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇప్పటికి ట్వంటీ నెంబర్స్కి ఇచ్చాము ట్రైనింగ్ లోన్స్. వాళ్ళు ఇప్పుడు బిజినెస్లో అందరూ సక్రంగా జరుగుతున్నాయి. వాళ్ళని మేము టూ ఇయర్స్ దాకా వాళ్ళని ఫాలోఅప్ చేస్తూనే ఉంటాము
ఈ
సార్. అంగళ్ళు
షాపులకి ఇచ్చారు.
కొట్టి కొట్టి షాపులు, శారీస్ బిజినెస్, టీ షాపు, చిల్లర అంగళ్ళు, పానీపూరి.
ఎ అయ్యా, సుమారు ఎంత నుంచి ఎంత అమౌంట్లో వాళ్ళకి?
వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ తీసుకున్నారు సార్ కొందరు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ కొందరు. ఒక అబ్బాయికి ఫ్రిడ్జ్ కూడా ఇచ్చాము. ఫిఫ్టీ ఇచ్చారు సార్, ఇంకా పెరుగుద్ది సార్. లోన్కి ట్రై చేస్తున్నాం సార్, సబ్సిడీకి కూడా ట్రై చేస్తున్నారు సార్ వాళ్ళు. వేలు తీసుకుంటే సార్ నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు కట్టాలి. వన్ ఇయరే సార్.
వన్ ఇయర్ నెలకి
అరవై పైసలు డెబ్బై పైసలు వడ్డీ, ఇంట్రెస్ట్ తక్కువగా.
డెబ్బై పైసలు ఒక నెలకి నాలుగు వేల ఐదు వందల
నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయలు ఈఎంఐ యాభై వేలకి.
ఈఎంఐ.
పాతిక వేలు తీసుకున్న వాళ్ళకి రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలు, ఒక్కొక్కరికి అరవై రూపాయలు పడుతుంది. వాళ్ళు సిబిల్ స్కోర్స్ని బట్టి కూడా పడుతుంది సార్ వడ్డీ తక్కువ.
ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి అకామిడేషన్ ఇచ్చి, తర్వాత వాళ్ళకి నేర్చుకున్న తర్వాత వాళ్ళకి పని కూడా ఇస్తారు. ఇన్ని ఇన్ని తయారు చేసి ఇవ్వండి అని ఒక బల్క్గా ఒక టార్గెట్ లాగా ఇస్తారు ఇస్తారు గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ట్రైనింగ్ తీసుకున్నట్లు అఫీషియల్గా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తారు. మనం బనానా ఫైబర్ ట్రైనింగ్ కూడా నేర్చుకున్న బ్యాచ్కి మనం సర్టిఫికేట్స్ అంది అందించాం, మీకు తెలిసే ఉంటుంది కదా. వాళ్ళు ఆ సర్టిఫికేట్తో ఎక్కడైనా తీసుకెళ్ళి పెట్టుకోవచ్చు. ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలా, కొంచెం ముందుకు రావాలా. నువ్వు చెప్పొద్దు, పాపం మంచిగా జాబ్ వచ్చింది, ఇంకా అమ్మాయిని మనం ఇలాంటి అడగలేము కదా. అమ్మాయికి జాబ్ వచ్చి వెళ్ళిపోయింది కదా, అమ్మాయి ఉన్నప్పుడు బాగా చేస్తుంది, ఎప్పుడు కావాలన్నా నిమిషాల ముందు చేసుకొచ్చేస్తుంది ఏ ఐటమ్ అయినా. సరే, ఏం చేస్తుంది, మొన్న బ్యాగ్స్ ఇంటికి పంపించి ఫైబర్ పంపిస్తే అవి కూడా ఇవ్వలే. పిల్లి గారు అర్జెంట్ అంటే చూడు, ఇంత యూనిట్ పెట్టి ఇంత ట్రైనింగ్ ఇచ్చి ఇంట్లో కూర్చొని చేయమంటే కూడా చేయకపోతే.